హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఇడ్లీకైనా దోశకైనా సూపర్గా ఉండే చెట్ని ఒకటి చేయబోతున్నాము. ఇది రైస్కైనా చాలా బాగుంటుందండి. టైం లేనప్పుడు ఇలా చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టినామంటే మనకి ఇది 2 రోజులైనా నిలువ ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుందండి ఈ చెట్ని అనేది. నేను చూపించే విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా అలానే చూస్తున్న వారైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మిస్ అవ్వకుండా చూడడానికి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకునేసి ఇందులోనే ఒక అరకప్పు పల్లీలు వేసుకునేసి ఇందులో ఒక స్పూను నూనె వేసుకునేసి ఈ పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లో టు మీడియంలో పెట్టుకునేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇది పొట్టు తీయకుండా అట్లే వేసుకుంటాం కాబట్టి ఆయిల్ వేసుకోవాలండి. పల్లీలకి పొట్టు తీయకుండా చెట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 7-8 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు అనేది వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే వేస్తూ ఉన్నాను. పైగా ఇది మిరపకాయలు అనేది కారం ఉండవండి, లైట్గా ఉంటాయి. ఇప్పుడు ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు కూడా వేసుకునేసి ఈ పుట్నాల పప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది తొందరగానే ఫ్రై అవుతుంది పుట్నాల పప్పు అనేది. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేద్దాము. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేస్తూ ఉన్నానండి నేను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకునేస్తే చెట్ని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత ఉప్పు వేసుకునేసి కొద్దిగా కొత్తిమీర కూడా కడుక్కునేసి వేసుకునేద్దాము. ఉప్పు అనేది మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా మిక్సీ వేసుకునేసి ఇట్లా బరగ్గా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకునేసి నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకి నీళ్ళు ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఒక అర గ్లాస్ దాకా పట్టినాయి నాకు. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకునేసి మిక్సీ జార్లో ఇంకొన్ని నీళ్ళు వేసుకునేసి అవి కూడా వేసుకునేద్దాము. మనకి ఈ చెట్ని అనేది పలచగా కావాలన్నా చిక్కగా కావాలన్నా అనేది మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చండి. నాకైతే ఈ మాత్రం ఉంది, అంత పలచగా కాకుండా చిక్కగా కాకుండా చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద తాలింపు పెట్టుకునేద్దాము. ఇలాంటి ఒకటి ఏదన్నా తాలింపు పెట్టుకునేసి ఇందులో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ అనేది మనకు తక్కువే పడుతుంది. ఆయిల్ అనేది హీటెక్కిన తర్వాత పోపు దినుసులంతా వేసుకునేసి ఇవి కూడా ఒక్కసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా ఫ్రై చేసుకునేద్దాము. మనకి పోపు దినుసులు అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ పోపు దినుసులను అంతా చట్నీలో వేసుకునేయాలండి. ఇలా మొత్తం చట్నీలో వేసుకునేసి ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే కూడా చూసి వేసుకోవచ్చు.
నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్పూన్ పక్కన పెట్టుకునేసి గరిటతో బాగా తిప్పుకోవాలి. ఇలా గరిటతో తిప్పుకున్నామంటే పోపు అంతా చట్నీకి బాగా పడుతుంది కదా. ఇలా చట్నీ చేసి పెట్టుకుంటే 2 రోజులైనా నిలువ ఉంటుందండి. మనకి పొద్దున్నే టైం లేదనుకున్న వాళ్ళు నైట్ చేసి పెట్టుకునేస్తే పొద్దున్నే లంచ్ బాక్స్కి ఇడ్లీ పెట్టుకున్న, దోశ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నేనైతే వేడి వేడి ఇడ్లీలలోకి వేసుకొని తింటా ఉన్నాను, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చింది కామెంట్లో చెప్పండి.